ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గంలో ఏపీ సీఎం chandrababu naidu పర్యటించారు. మద్దిరాలపాడులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. tirumala శ్రీవారి లడ్డూ వ్యవహారంపై ఆయన మండిపడ్డారు. వైసీపీ హయాంలో పద్ధతి లేని పరిపాలన చేశారని విమర్శించారు. జగన్ పరిపాలనలో tirumala లో దర్శనాలు, భోజనాలు సరిగా లేవని వ్యాఖ్యానించారు. tirumala ladduలో కల్తీ నెయ్యి వినియోగించారని మండిపడ్డారు. జగన్ ప్రభుత్వంలో శ్రీవారి ప్రసాదం బాగుందా అని చంద్రబాబు ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చైర్మన్గా శ్యామలరావును నియమించామని చెప్పారు. ప్రజలు మెచ్చుకునేలా దేవుడికి సేవ చేయమని శ్యామలరావుకు సూచించానని తెలిపారు. దేవుడి ప్రసాదం అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా అని ప్రశ్నించారు. గతంలో హిందువుల మనోభావాలను కించపరిచారని మండిపడ్డారు. tirumala ladduను కల్తీ చేసిన నిందితులను వదిలిపెట్టమంటారా అంటూ నిలదీశారు. ప్రకాశం జిల్లా వ్యక్తినే tirumala చైర్మన్గా వ్యవహరించారని చంద్రబాబు తెలిపారు. తప్పు చేసి మాపై బురద జల్లుతున్నారు. విజయవాడ వరదల విషయంలోనూ అలానే చేశారు. బుడమేరు మొత్తాన్ని ఆక్రమించేశారు. వరదలతో 6 లక్షల మంది బాధపడ్డారు. వరదల నుంచి బయటపడటానికి 10 రోజులు పట్టింది. ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొట్టాయి. నాకేం తెలియదు అని నేరస్తులు చెబుతున్నారు. నేరాలు చేయటం, వేరే వారిపై నిందలు వేయటం అలవాటుగా మార్చుకున్నారు. ఇక నుంచి నేరాలు చేస్తే మక్కిలిరగ్గొడతా. రాజకీయ ముసుగులో నేరాలు చేయాలని అనుకుంటున్నారు. ముంబై నటిపై అక్రమంగా కేసులు పెట్టి వేధించారు. చట్టాన్ని అతిక్రమిస్తే కఠినంగా శిక్షిస్తాం. తప్పు చేసిన ఎవరినీ వదిలిపెట్టను అని చంద్రబాబు హెచ్చరించారు.